ఈరోజు ఫిష్ ఫ్రై చేద్దాము. ఎట్లా చేసే విధానం అండి, కొంచెం ధనియాల పొడి అండి, వన్ అండ్ హాఫ్ ధనియాల పొడి, టూ స్పూన్ కారం పొడి, అలాగే లెమన్ రసం అండి, ఒక్కాయ పెద్దదండి, కావాల్సినంత కావాల్సినంత పసుపు పొడి అండి, కొంచెం వన్ టీ స్పూన్ కార్న్ఫ్లవర్ అండి, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరింపాకు అండి, ఒక టూ కరింపాకు స్మెల్ కోసం వేస్తానండి, మాకు ఇష్టం అవుతుంది, మీరు కావాల్సి స్కిప్ చేసుకోండి. మళ్ళా శొంఠి వెల్లుల్లి పేస్ట్ అండి, వన్ టీ స్పూన్ అండి. దీనికి శొంఠి వెల్లుల్లి పేస్ట్ కొంచెం చాలానే ఉంటే బాగుంటుందండి. మీకు కావాల్సినంత సాల్ట్ వేసుకోండి. కొంచెం నూనె అండి, కావాల్సినంత నూనె పోసుకో, కొంచెం ఒక టీ స్పూన్ అంత అండి కలుపుకొనేకి. చూడండి, ఈ విధంగా కలిపి మ్యాగ్నేట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. మళ్ళీ హాఫ్ అన్ అవర్ అయినాక చేసే విధానం. హలో అండి, ఫిష్ ఫ్రైకి అప్పుడే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటాం కదా, ఇప్పుడు ఎట్లా చేసేది అనేసి చూపెడతాను రండి. ప్యాన్ హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ అండి, కొంచెం కావాల్సినంత ఆయిల్ పోసుకోండి, కొంచెం ఎక్కువగానే పోసుకోండి ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కి ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే చేపలు ఫ్రై కండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ పక్కకు తిప్పి పెట్టండి. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చిండదండి. చూస్తుంటే అట్లే తినాలనిపిస్తూ ఉంది నాకైతే. ఇప్పుడేనే స్మెల్ ఎంత బాగా వస్తూ ఉంది అంటే చాలా బాగా వస్తుందండి స్మెల్. చూడండి ఏ విధంగా రోస్ట్ అవుతుంది. మీరు ఇదే తర రోస్ట్ చేసుకుంటేనే అండి బాగుండేది. హలో అండి, అంతేనండి, సింపుల్గా చేపల ఫ్రై అయిపోయింది కదా. వాసన అయితే చాలా బాగా వస్తూ ఉందండి. మా యవ్వని అడుగు మా యవ్వని అడుగుతాను రండి, మా యవ్వకు వస్తా ఉందా లేదా కనుక్కుందాము.
చాలా బాగా
ఎట్లా బాగుంది?
గుమగుమని వస్తుంది వాసన, తిందామా అనిపిస్తుంది.
అవునా అవునా ఫుల్ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, మీకేమైనా ఒకసారి చేసి చూడండి, బాగొచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా వచ్చిండదండి, మీరు కంపల్సరీగా ట్రై చేయనే చేయాలి. మాకైతే చాలా ఇష్టమైంది, మీరు ఒకసారి చేసి చూడండి. మీకేమైనా ఫిష్ ఫ్రై ఇష్టమైందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో పెట్టండి.